రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
అందరికీ నమస్కారం. నా పేరు తేజస్వి. సో ఇవాళ మనం చేయదలిచింది బయో ఎంజైమ్ క్లీనర్స్. సో ఇవాళ ఈ బయో ఎంజైమ్ క్లీనర్స్ ఏంటంటే కెమికల్ ఫ్రీ క్లీనర్స్. సో మనం వీటిని తయారు చేసుకునే విధానం, వాటిని ఎలా తయారు చేయాలి, వాటి ఉపయోగాలు ఏంటి అనేది మనం ఇవాళ చూస్తున్నాం. సో ఈ బయో ఎంజైమ్ క్లీనర్స్ తయారు చేయడానికి మనకు కావాల్సింది నిమ్మకాయ తొక్కలు, బెల్లం, నీళ్లు. సో ఇప్పుడు ఈ బయో ఎంజైమ్ మనం తయారు చేసే విధానం ఏంటంటే, ఫస్ట్ మనం ఒక డబ్బా తీసుకోవాలి, ప్లాస్టిక్దే తీసుకోవాలి, గ్లాస్ది తీసుకోవద్దు దీనికి. సో ఎందుకంటే గ్లాస్ది అయితే పగిలిపోయే ఛాన్సెస్ ఉంది. మనం చేసినప్పుడు ఇది మనం నైంటీ డేస్ ఉంచుతాము అండ్ గ్యాసెస్ ఫామ్ అయ్యి గ్లాస్ పగిలిపోయి ఉంటుంది, పై పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఇక్కడ ప్లాస్టిక్దే తీసుకుంటున్నాం. సో మనం ఫస్ట్ ఒక లీటర్ బయో ఎంజైమ్ లిక్విడ్ మనం చేసుకోవడానికి కావాల్సింది. సో ఫస్ట్ మనం వన్ లీటర్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీనికి మనం తీసుకునే డబ్బా వచ్చేటప్పటికి వన్ లీటర్ అంటే వన్ లీటర్ తీసుకోవద్దు, కొంచెం పెద్ద డబ్బా తీసుకోవాలి. సో that మనం నిమ్మకాయ తొక్కలు ఇవన్నీ వేసినప్పుడు పైకి వస్తుంది కాబట్టి వన్ లీటర్ అంటే వన్ లీటర్ వద్దు, మినిమం టూ లీటర్స్ డబ్బా, వన్ లీటర్ దానికి టూ లీటర్స్ పట్టే నీళ్ళు డబ్బా తీసుకోవాలి. దీనిలో మనం హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బెల్లం, సో వన్ లీటర్కి మనం హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బెల్లం అండ్ మూడు వందల గ్రాములు లైక్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తొక్కలు, నిమ్మకాయ తొక్కలు, కాయలేం వాడట్లేదు మనం ఇక్కడ, నిమ్మకాయ తొక్కలు వేస్తున్నాం. సో ఇలా నిమ్మకాయ తొక్కలు ఇవన్నీ వేసేసి కలిపేసి ఒకసారి సో మనం గట్టిగా మూత పెట్టేయాలి. సో ఇలా మూత పెట్టిన తర్వాత మనకి గ్యాసెస్ అనేవి ఒక రోజు లైక్ ఈవినింగ్ కానీ లేదంటే రేపు మార్నింగ్కి గ్యాసెస్ అనేవి ఫామ్ అవుతాయి. ఈ బెల్లం కరిగి పులి పులి పెట్టే ఇది అంతా జరిగి మనకి గ్యాసెస్ ఫామ్ అవుతాయి. సో మూత గట్టిగా ఉండే డబ్బానే తీసుకోవాలి, గ్యాసెస్ ఎస్కేప్ అవ్వకుండా. సో మనం మూత పెట్టిన తర్వాత ఒక వన్ డేకి మనకి గ్యాసెస్ ఫామ్ అవుతాయి. మనం ఈ గ్యాసెస్ని డైలీ రిలీజ్ చేసుకోవాలి. ఇది ఒక థర్టీ డేస్ చేసుకోవాలి. సో ఫస్ట్ టైం ఈ బయో ఎంజైమ్ చేసే ప్రాసెస్కి మనకి టోటల్లీ నైంటీ డేస్ పడుతుంది. సో ఇనిషియల్ థర్టీ డేస్ మనమైతే ఇది ప్రాసెస్ చేయాలి. లైక్ మూత తీసి గ్యాసెస్ రిలీజ్ చేసేసి మళ్ళీ మూత గట్టిగా పెట్టేయాలి. ఇలా ఫస్ట్ టైం ఫిఫ్టీన్ డేస్ అయితే పొద్దున సాయంత్రం చేయాలి. సో గ్యాసెస్ తొందరగా ఫామ్ అవుతాయి. సో మిగిలిన తర్వాత తర్వాత ఫిఫ్టీన్ డేస్ రోజుకి ఒక్కసారి చేస్తే సరిపోతుంది. సో ఇలా మనకి ఫామ్ అయ్యి థర్టీ డేస్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నీడగా ఉన్న ప్రదేశంలో పెట్టాలి, ఎండలో పెట్టకూడదు. ఎండలో పెడితే ఈ ప్రాసెస్లో మనకు ఫామ్ అయిన బయో మైక్రోబ్స్ అనేవి చనిపోతాయి. సో ఇలా ఫామ్ అయిన లిక్విడ్ మనం అన్నిటికీ వాడుకోవచ్చు, క్లీనింగ్ పర్పస్కి అన్నిటికీ. సో ఇలా మనం చేసి పెట్టిన లిక్విడ్ ఫార్టీ నైంటీ డేస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ మళ్ళా మనం చేసుకోవాలి అనుకుంటే, సో ఇది మనం తోడుకి మనం పాలు పెరుగు తోడేయటానికి ఎలా యూస్ చేస్తామో దీన్ని కొంచెం పార్ట్ కొత్తగా చేసే బ్యాచ్లో వేస్తే మనకి ఫార్టీ ఫైవ్ డేస్లోనే తయారైపోతుంది. సో ఇలా తయారైన లిక్విడ్ మనకి ఇలా ఉంటుంది ఫిల్టర్ చేసిన తర్వాత. సో ఫిల్టర్ చేస్తే మనకి పైన అనేది ప్యూర్ లిక్విడ్ వస్తుంది. అండ్ ఇదంతా నిమ్మకాయ తొక్కలు, బెల్లం రెసిడ్యూ అంటారు. సో అదంతా కిందకి చేరుతుంది. సో ఈ లిక్విడ్ని మనం పైన ఉన్న లిక్విడ్ని మనం బేస్గా తీసుకొని మనం అన్ని క్లీనర్స్ తయారు చేసుకుంటాం. సో మనం తయారు చేసే క్లీనర్స్ ఏంటంటే మనం ఏమి ఇక్కడ సోప్స్ అయ్యేం వాడట్లేదు, ఓన్లీ కుంకుడుకాయలు, సోప్ నట్స్ అంటారు కదా, వాటిని వాడతాం ఇక్కడ. సో వాటిని ఈ క్లియర్ లిక్విడ్లో నానపెట్టుకొని మనం రోజు వాడే అంట్లు కడుక్కోవటానికి కానీ బట్టలు ఉతుక్కోవటానికి కానీ చేస్తాం. సో ఇది మన బేస్ లిక్విడ్. నేను ఆల్రెడీ చేస్తున్నాను ఇది కుంకుడుకాయలతో కూడా. సో అది మీకు చూపిస్తాను ఫస్ట్. సో ఇది ఇక్కడ మనకు వచ్చేటప్పటికి మనం ఒక ట్వంటీ లీటర్స్ బకెట్ తీసుకున్నాము. సో దానిలో మనం బయో ఎంజైమ్లో ఈ కుంకుడుకాయలు నానపెట్టాం. సో ఈ కుంకుడుకాయలు నానపెడితే ఏమవుతుందంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి మొత్తం దానిలో ఉన్న సారం అంతా ఈ నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. నిమ్మకాయ కుంకుడుకాయలు పిసికే పని కూడా లేదు మనకి. ఇలా రెండు మూడు సార్లు చేస్తే దానిలో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో అలా వచ్చేసిన దాన్ని మనం ఫిల్టర్ చేసుకొని క్లియర్ లిక్విడ్ని మనం ఇలాగే ఇదే ఉంటుంది మనకి. క్లియర్ లిక్విడ్ని మనం బట్టలు వాషింగ్ మిషన్లో వాడుకోవచ్చు. అండ్ ఇలా ఉన్న లిక్విడ్ని ఏదైతే చిక్కగా ఇలా ఉందో ఆ లిక్విడ్ని మనం అంట్లు కడుక్కోవడానికి వాడుకోవచ్చు. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ బయో ఎంజైమ్లో మనకి తొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి ఏం చేయాలి, అవి ఎలా యూస్ చేస్తారు అని. సో మనం ఈ బయో ఎంజైమ్ సో ఇది ఫస్ట్ మీకు చూపించాను కదా, సారీ కన్ఫ్యూజ్ చేస్తున్నందుకు. సో ఇది మనం చేసినప్పుడు నైంటీ డేస్కి ఇది ఇలా తయారవుతుంది. సో మనం దీన్ని ఫిల్టర్ చేసుకుంటే ఇది మనకు వచ్చే ప్రోడక్ట్. సో దీన్ని బేస్ చేసుకొని మనం ఆ కుంకుడుకాయలు వాడుకుంటున్నాం. ఇప్పుడు ఆ కుంకుడుకాయలతో వచ్చిన లిక్విడ్ని మనం రోజు రోజువారీ ఇల్లు తుడుచుకోవటానికి, వాడుకో అంట్లు కడుక్కోవటానికి, బట్టలు ఉతుక్కోవటానికి యూస్ చేస్తున్నాం. సో అండ్ ఈ ప్రాసెస్ అనేది మేమైతే గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నాం. మేము రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రాసెస్ మాకు తెలిసింది. అప్పటి నుంచి మా ఇంట్లో అయితే ఇవే లిక్విడ్స్ ఇవే తయారు చేసుకుంటున్నాం. సో మీరు చూడొచ్చు ఇక్కడ ఇదంతా కూడా పెద్ద పెద్ద డ్రమ్స్ లో ఇలా మేము ఆన్ ఎ బిగ్ స్కేల్ మేము చేసుకుంటున్నాం. We are creating awareness అనమాట. సో అలా seventy five litres sixty litres డబ్బాల్లో మనం చేసి ఉంచాము. సో అడిగిన వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి దీని ద్వారా మేము స్ప్రెడ్ చేస్తున్నాము. సో that అందరూ కెమికల్ ఫ్రీ లివింగ్ అలవాటు పడతారని. సో ఇది నేను చెప్పదలుచుకున్నది. సో that మనం ఏంటంటే ఈ కెమికల్స్ను వదిలేసి ఇలా కెమికల్ ఫ్రీ డిటర్జెంట్స్ వీటికి అలవాటు పడితే ఫర్ the future generation అంటే తర్వాతి తరానికి మనం ఒక మంచి ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేసి ఇవ్వగలుగుతామని ఆశిస్తున్నాం. సో సో ఇవాళ మనం బయో ఎంజైమ్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని ఎలా వాడుకోవాలి, ఎలా రోజువారీ వాడకానికి ఎలా చేసుకోవాలనేది ఒక్కసారి చూద్దాం మళ్ళీ. సో ఇది మనం చేసుకున్న క్లియర్ లిక్విడ్. సో మనం ఈ బయో ఎంజైమ్ని ఫిల్టర్ చేసుకుంటే మనకి ఇంత క్లియర్ లిక్విడ్ వస్తుంది. సో ఇంత క్లియర్ లిక్విడ్లో మనం ఇది బేస్ సొల్యూషన్ అవుతుంది. మనం ఇంట్లో ఏది తీసుకున్నా కానీ, లైక్ బట్టలు ఉతుక్కోవటానికి కావచ్చు, అంట్లు కడుక్కోవడానికి కావచ్చు, దేనికైనా కానీ, బాత్రూమ్ క్లీనింగ్ కానీ ఇది బేస్ లిక్విడ్ అవుతుంది. సో ఈ బేస్ లిక్విడ్లో మనం ఒకవేళ కుంకుడుకాయలు బట్టలు ఉతుక్కోవటానికి చేసుకోవాలనుకుంటే కనుక మనం కుంకుడుకాయలు గింజలు తీసేసి ఒక కిలో కుంకుడుకాయలకి మనం పది లీటర్లు బయో ఎంజైమ్ వాడుతున్నాం ఇక్కడ. సో అలా కుదరని పక్షంలో మనం కొంచెం ఒక ఐదు లీటర్లు బయో ఎంజైమ్, ఐదు లీటర్లు నీళ్లు వేసుకున్నా సో మనకి బయో ఎంజైమ్ వల్ల ఏమవుతుందంటే ఆ కుంకుడుకాయల్లోని సారం అంతా బాటిల్ నీళ్ళలోకి వచ్చేస్తుంది. ఇలా రెండు సార్లు చేస్తే ఆ కుంకుడుకాయలో ఉన్న సారం అంతా వచ్చేస్తుంది. సో మనకి ఎక్కడ వేస్టేజ్ అనేది పోదు. సో ఇలా మనం చేసుకున్న దానిలో మన కుంకుడుకాయలతో వచ్చిన లిక్విడ్ ఏంటంటే ఫస్ట్ పైన ఇలా క్లియర్ లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. సో ఇది ఫామ్ అయిన తర్వాత కింద మనకి ఆ కుంకుడు తొక్కుతో ఉన్న రెసిడ్యూ అంటే పల్ప్ ఏదైతే ఉందో అది కింద ఫామ్ అవుతుంది. సో ఈ కుంకుడుకాయలతో ఏదైతే ప్యూర్ లిక్విడ్ వచ్చిందో మనం దీన్ని డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. సో ఒక చిన్న టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక వాష్కి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ ఈ లిక్విడ్ పోసుకుంటే మనకి ఒక సైకిల్ ఆఫ్ వాషింగ్ అనేది అయిపోతుంది. సో అండ్ మీరు అడగచ్చు ఈ కింద పల్ప్ ఏం చేస్తారు ఏంటి అనేది. సో ఈ పల్ప్లో మన బయో ఎంజైమ్ చేసుకున్నప్పుడు నిమ్మకాయ తొక్కలు వస్తాయి కదా, సో ఈ తొక్కల్ని పిసికినప్పుడు కూడా మనకి ఇలాంటి పల్ప్ అనేది కింద ఫామ్ అవుతుంది. సో ఈ నిమ్మకాయ తొక్కల పల్ప్ అంటే ఇలా నిమ్మకాయ తొక్కల పల్ప్ ఇలా సేమ్ రెండు ఒకేలాగా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. సో ఇది నిమ్మకాయ తొక్కల పల్ప్, ఇది కుంకుడుకాయ తొక్కల పల్ప్. సో ఇవి రెండు కలిపేసి మనం అంట్లు కడుక్కోవడానికి వాడుకోవచ్చు. అండ్ అగైన్ మనం బాత్రూమ్ క్లీనింగ్కి, సో బాత్రూంలో మనం మంచిగా అప్లై చేసేసి లైక్ మంచిగా ఫ్లోర్ అంతా టైల్స్కి అంతా అప్లై చేసేసి మనం దీన్ని ఒక ఇరవై నిమిషాలు అరగంట తర్వాత మనం క్లీన్ చేసుకుంటే మనకి అంతా నీట్గా అయిపోతుంది బాత్రూమ్ కూడా. సో అండ్ ఉతకటానికి కూడా మనం ఈ లిక్విడ్స్ అన్నిటికీ ఏ టు జెడ్, మేమైతే ఇంట్లో అన్నిటికీ ఏ టు జెడ్ ఇదే వాడుతున్నాం. సో కుంకుడుకాయలకైతే బట్టలకైతే ఇలాంటి లిక్విడ్, కుంకుడు అంట్లకైతే ఈ లిక్విడ్, ఇవి రెండు కలిపిన లిక్విడ్ వాడుతున్నాం. అండ్ బాత్రూమ్ క్లీనింగ్కి ప్యూర్లీ బయో ఎంజైమే ఎక్కువ వాడుతున్నాం. కుంకుడుకాయలు మీకు ఎవరికైనా ఫోమీనెస్ రావట్లేదు, మాకు సోప్గా అనిపించట్లేదు బాత్రూంలో అనుకుంటే కనుక కుంకుడుకాయ రసం కలుపుకోవచ్చు, లేదంటే కుంకుడుకాయ పల్ప్ కలుపుకోవచ్చు ఈ ఇంత థిక్ లిక్విడ్లో. సో that మనకి ఏంటంటే చిక్కగా ఉండి అదంతా మూలలంతా చేరి మంచిగా క్లీన్ అయిపోతుంది. సో అండ్ నెక్స్ట్ మనం దీంతో పాటు ఇది ఈ బయో ఎంజైమ్ బేస్ లిక్విడ్ని మనం చెట్లకి వీటికి కూడా ఇంట్లో క్లీనింగ్ కూడా లైక్ ఒక మూత బయో ఎంజైమ్ లిక్విడ్, ఈ ప్యూర్ లిక్విడ్ని మనం రోజువారీ ఇల్లు తుడుచుకునేటప్పుడు ఒక బకెట్ నీళ్ళల్లో వేసుకున్నా మనకి ఇల్లు అనేది క్లీనింగ్, ఫ్లోర్ క్లీనర్ లాగా కూడా ఉపయోగపడుతుంది. అలాగే మొక్కలకి కూడా మనం మొక్కలు బాగా పెరగాలంటే వాటి వేర్లకి ఇది సహకరిస్తుంది. ఈ లిక్విడ్ని ఒక ఫైవ్ ఎంఎల్ వన్ లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ఏ వాడుకోవాలి. సో ఎక్కువ వాడేస్తే మళ్ళీ దీనివల్ల మనకి మొక్కలు అనేవి చచ్చిపోయే ఛాన్సెస్ ఎక్కువ. సో ఇక్కడ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఒక లీటర్ వాటర్కి five M L bio enzyme pure liquid కలుపుకొని మనం చెట్లకి స్ప్రే చేసుకోవచ్చు వేర్ల దగ్గర. సో వేర్లు బాగా పెరగటానికి ఉపయోగపడుతుంది ఇది లిక్విడ్. సో అండ్ అగైన్ మీకు చెప్పాను కదా మేము ఇంట్లో కిచెన్ క్లీనింగ్కి వాడుతున్నామని. సో ఇది మనం యూస్ చేస్తున్న క్లీనింగ్ లిక్విడ్. సో ఏంటంటే ఇప్పుడు మనం క్లీన్ చేసి పిసికేసిన తర్వాత కుంకుడుకాయలు కొంచెం మనకి ఈ లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇంత కొంచెం చిక్కగా ఫామ్ అవుతుంది, మరీ లైట్ అయితే కాదు. సో ఆ లిక్విడ్ని మనం ఈ అంట్లు కడుక్కోవడానికి డిష్ వాషింగ్ లిక్విడ్ లాగా వాడుతున్నాం. సో ఆ పల్ప్ ఏదైతే నేను చూపించానో వీడియోలో, సో ఈ పల్ప్స్ రెండు కలిపితే మనకి ఇలాంటి లిక్విడ్ ఫామ్ అవుతుంది. లేదంటే డైరెక్ట్ ఫస్ట్ పిసికేసి కొంచెం నీళ్లు పోసుకున్నా మనకి ఇంత ఇంత ఫామ్లో మనకి లిక్విడ్ అనేది వస్తుంది, డిష్ వాషింగ్ లిక్విడ్. సో మీరు కూడా ఈ వీడియో చూసి అందరూ ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.